శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథలు మొదటి భాగం నుంచి రత్నసిద్ధుని కథ తరువాయి కథను చదివి వినిపించబోతున్నాను. నేను చదివి వినిపించే కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. యాగశాస్త్రి కుమారుడు ధర్మనిధికి ఆలయంలో ఒక యతీంద్రుడు దీవించి ఒక రత్నాన్ని ఇచ్చి అతనికి రత్నసిద్ధి అనే పేరు పెట్టి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయే ముందు ధర్మసిద్ధికి ఈ విధంగా చెప్పాడు. నీవు ఎవరినైనా తోడు తీసుకుని కాశీనగరానికి వెళ్ళు. అక్కడ యోగులతో నీకు సహవాసం కలుగుతుంది. అందువలన నీకు ముక్తి మార్గ సాధన సులభ సాధ్యమవుతుంది. నీకు నేను ఇదే ఉపదేశిస్తున్నాను, ఇంతకంటే నీకు చెప్పటానికేమీ లేదు అని తన మూటలో నుంచి కాంతులు చిమ్మే ఒక రత్నాన్ని తీసి ధర్మనిధి చేతిలో పెట్టి, నువ్వు దీనిని ఎదురుగా పెట్టుకుని ధ్యానం చేసి భగవంతుని స్మరించినట్లయితే నీకు భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లోని జరిగిన కథలన్నీ కూడా చాలా సులువుగా బోధపడతాయి. దీనిని జాగ్రత్తగా సాలగ్రామశిలను పూజ చేసినట్లుగా పూజ చెయ్యి. ఈ రత్నం నీకు సిద్ధించినందువలన ఇంక నుంచి నీవు రత్నసిద్ధుడు అనే పేరుట ప్రఖ్యాతి వహిస్తావు. నీ పాత పేరు క్రమంగా చెరిగిపోతుంది అని శిరస్సు మీద చేయి ఉంచి ఆశీర్వదించాడు. కొన్ని రోజుల తరువాత ఆ యతీంద్రుడు ఆ గుడిని వదిలి తన ఇచ్చవచ్చిన చోటికి వెళ్ళిపోయాడు. గురుదేవుడు చెప్పిన మంత్రాన్ని స్మరించుకుంటూ గోవిందతీర్థులనే స్వాముల వారిని దర్శించాడు ధర్మనిధి. ఆ తరువాత ఆయన దయవలన విధి విధాన పూర్వకంగా సన్యాసం స్వీకరించి ఆ రోజు నుంచి రత్నసిద్ధి యతీంద్రుడని పిలువబడుతూ తిరుగుసాగాడు. గురువు చెప్పిన కాశీయాత్రను మనసులో తలుచుకుంటూ ఎప్పుడెప్పుడు తాను కాశీకి వెళ్ళవలనా, అక్కడ ఉన్న పరమయోగులను దర్శించుతానా అనే కోరిక మనసులో అధికమవుతూ ఉండగా తనతో పాటు కాశీయాత్రకు రాగలవారెవరు ఉన్నారా అని ఆలోచించాడు. తనతో కొంతకాలం పాటు చిన్నతనంలో సహాధ్యాయిగా ఉన్నటువంటి కృష్ణమతి అనేవాడి దగ్గరకు వెళ్ళాడు. రత్నసిద్ధి యతీంద్రుడికి ఆ మిత్రుడి వద్ద ఉన్న చనువు చేత దగ్గరకు వెళ్ళి, మిత్రమా, నాకు చిన్నప్పటి నుంచి కాశీయాత్ర చేయవలెననే కోరిక ఉన్నట్లు నీకు తెలుసు కదా. గురుదేవులు కూడా నన్ను కాశీపుర సందర్శనం చేయమని నన్ను ప్రోత్సహించారు. వారి ఉపదేశం నన్ను ఎంతో ఉత్సాహపరిచింది. నేను కాశీ వెళ్ళదలుచుకున్నాను. అయితే ఈ యాత్రకు నేను ఒంటరిగా కాక ఎవరినైనా తోడుగా తీసుకుని వెళితే మంచిదని పెద్దలు చెప్తారు. నాకు తోచిన ఉపకారమేదో ఒకటి నీకు చేస్తాను. నా ప్రయాణానికి నాతో తోడుగా కాశీకి రాగలుగుతావా అని ఎంతో ఉత్సాహంగా అడిగాడు. దానికి ఆ కృష్ణమతి నవ్వుతూ వేళాకోళంగా ఈ విధంగా అన్నాడు. నీ తండ్రి నిన్ను వివాహం చేసుకోమని ఎంతగా చెప్పినప్పటికీ నీవు వినకపోవటం చేత ఆయన మానసిక క్షోభకు గురి అయి అశాంతితో మనశ్శాంతి లేక పరమపదించాడు. ఇప్పుడు నువ్వు ఈ కాశీ ప్రయాణం పెట్టుకున్నావు, చాలా బాగుంది. దారిలో నీకు తోడు కోసం మేము వస్తే మేము కూడా పరలోకవాసులము అవుతామేమో. నీవు చెప్పిన వేదాంతమంతా ఏమయ్యింది? అసలు వేదాంతులకు తీర్థయాత్రలతో ఏమి పని ఉన్నది? నేను మాత్రం నీతో రాలేను అని ఖచ్చితంగా చెప్పేశాడు. తర్వాత ధర్మనిధి ఇంకొక మిత్రుడి దగ్గరకు వెళ్ళి ఇదే ప్రస్తావన తెచ్చాడు. అతను కూడా, నాకు భార్యా బిడ్డలున్నారు, నేను నీలా సన్యాసిని కాను కదా, అందువలన నేను ఈ సంసారాన్ని భార్యాపిల్లలను వదిలి నేను కాశీకి రాలేను అంటూ నిర్మోహమాటంగా చెప్పాడు. అయినప్పటికీ రత్నసిద్ధ యతీంద్రుడు నిరాశ చెందలేదు. మరొక పరిచయస్తుని దగ్గరకు వెళ్ళాడు. స్వామి, ఈ భూమి మీద కాశీని మించిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం లేదు అన్న సంగతి మీకు తెలిసినదే కదా. కాశీపురంలో గంగాభవాని, విశ్వనాథుడు ముఖ్య దేవతలని, ఇహపర సాధనకు అది చాలా అనువైన తీర్థమని అందరూ చెప్పుకుంటారు. ఆ కాశీపుర విశేషాలు చాలా ఉన్నాయి. అవన్నీ మీకు దారిలో వివరిస్తాను. ఆ పట్టణం చూడాలని మీకు మాత్రం కోరికగా లేదా? జన్మ సాఫల్యం చెందేలా నాతో పాటు కాశీకి తోడుగా రండి. ఈ భార్యాపుత్రుల మీద మోహం, మమతానురాగాలు వదిలిపెట్టి పరలోక సౌఖ్యానికి పరమశత్రువులని గ్రహించు. దేహం శాశ్వతం కాదు. కాశీపుర దర్శనం మాత్రం చేతనే ఈ యాతనలు, ఆత్రాలు, తాపత్రయాలు అన్నీ నశిస్తాయి అని చెప్పాడు. అయితే ఆ బ్రాహ్మణుడు రత్నసిద్ధి యతీంద్రుడు చెప్పే మాటలను అంతగా పట్టించుకోకుండా తన తాతల కాలం నాటి ఒక సంఘటన చెప్పి రత్నసిద్ధుని ఆసక్తిని నీరుగార్చ ప్రయత్నించాడు. ఆ బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పాడు. అయ్యా, కాశీపురం అంతటి ప్రభావ సంపన్నమైన పుణ్యక్షేత్రమే, నేను ఒప్పుకుంటాను. కానీ అక్కడికి చేరటానికి సరైన మార్గం అనేది ఏదీ లేదు. ఉన్నటువంటి మార్గం కూడా చాలా కష్టంతో, శ్రమతో కూడుకున్నదని ప్రజలు చెప్పుకోవటం మీకు తెలిసినదే కదా. అదీ కాక మీలాంటి వాళ్ళకి తీర్థయాత్రలతో ఏమి పని? మార్గాయాసం చెంది నానా కష్టాలు పడి భగవంతుణ్ణి దర్శిస్తే అజ్ఞానులకు జ్ఞానం లభిస్తుందిట. తీర్థయాత్రలు సామాన్యుల కోసమేనట. మనస్సు అనే తీర్థంలో మునిగి తేలేవారికి, ఆడవారికి తీర్థయాత్రల వలన లాభం లేదుట. పామరుల కోసం కల్పించబడినట్టి ఈ తీర్థయాత్రా సన్నాహం తమ బోటి యతీశ్వరులు ఎందుకు చేయటం? నా మాటలు విని ఆ పని మానేయండి, అది చాలా కష్టతరమైనది అని ఒక సలహా కూడా ఇచ్చాడు. అటువంటి వాడితో మాట్లాడి ప్రయోజనం లేదని మరొక మిత్రుని వద్దకు వెళ్ళి తనకు తోడుగా రమ్మని కాశీయాత్ర విశేషాలను గురించి చెప్పాడు. ఆ మిత్రుడు రత్నసిద్ధి యతీంద్రుడు చెప్పిన మాటలన్నీ కూడా చాలా శ్రద్ధగా విన్నాడు. అప్పుడు ఈ విధంగా అన్నాడు. స్వామి, నేను రానంటున్నానని నా మీద కోపం పడకండి. కాశీపురానికి వెళ్లే మార్గంలో రోగాల బాధ, దొంగల బాధ చాలా ఎక్కువగా ఉంటుందిట కదా. పరలోక ప్రయాణానికి సమానమైన కాశీకి వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? అలాంటి ప్రమాదకరమైన యాత్రకు నేను ఎలా తోడు రాగలను అంటూ ఆ ప్రయాణం తలుచుకుంటూనే భయపడిపోయాడు. ఇటువంటి వారి వల్ల కాదని కొంత ధైర్యంగా ఉన్నవాడిని చేరి, రత్నసిద్ధ యతీంద్రుడు ఈ విధంగా అన్నాడు. నాయనా, తీర్థయాత్రల వలన కలిగే పుణ్యం ఇంత అంత కాదు. అందువలన కలిగే పుణ్యం మరి దేనివల్లనూ కలగదు. గంగా, భైరవుడు, అన్నపూర్ణాదేవి, మణికర్ణికా ఘట్టం ఇలా కాశీలో ఉన్న ప్రతీదీ చూడదగ్గ విశేషమే. నాతో తోడు రాగలవా అనటంతో అతడు అదోలాగా ముఖం పెట్టి, స్వామి, ఈ కాశీ ప్రయాణం మా కుటుంబం వారికి అచ్చిరాలేదు. వెనకటికి మా తాతగారు ఎంతో వృద్ధుడు, ఎవరో చెప్పగా కాశీ ప్రయాణం పెట్టుకుని చాలా ఇబ్బందులు పడ్డాడు. అప్పుడు తాను పడిన కష్టాలన్నీ నాతో చెప్పాడు. ఆ కథ వింటే ఈ ప్రయాణానికి ఎవరూ సాహసించరు. నేను చెప్తాను, ఆ కథను వినండి. ఎవరో చాలా ఎక్కువగా ప్రోత్సాహం ఇచ్చిన మీదట మా తాత ఇంటి పట్టున సుఖంగా ఉండలేక కాశీ అనే రాకాశిపురానికి ఉత్సాహంగా ఇంకా కొంతమందిని తోడు తీసుకుని బయలుదేరాడుట. బయలుదేరేటప్పుడే దారిలో స్వయంగా వంట చేసుకోవటం కోసం కావలసిన సంబారాలు, బట్టలు, కొంత సొమ్ము తీసుకుని రోజుకు రెండు యోజనాల నడక చొప్పున ప్రయాణమై వెళ్తూ ఉన్నారట. ఆయన మహానియమాలున్న మనిషి. సత్రాల్లో భోజనం చెయ్యడు. రాత్రి సాధారణంగా అభోజనమే ఉంటాడు. మధ్యాహ్నం వేళకు ఏ ఊరైనా చేరినట్లయితే అక్కడ స్వయంగా వంట చేసుకుని తిని ఎండ తగ్గే వరకు విశ్రమించి మళ్ళీ ప్రయాణమయ్యేవాడుట. సరే, ఇలా వాళ్ళు నడుస్తూ కాస్త ఆయాసం వల్ల నడకలో వేగం తగ్గి పూటకొక యోజనం మాత్రమే వాళ్ళు నడవగలిగేవాళ్ళు. అయినప్పటికీ వాళ్ళు పట్టుదలగా ముందుకు సాగిపోతూ ఉన్నారు. ఓనాటి తెల్లవారుజామున చాలా పెద్ద గాలివాన జల్లు వాళ్ళందరినీ తడిపి ముద్ద చేసేసింది. ఎలాగో తడిగుడ్డల్ని పిండుకుని ఆరవేసుకుని గాలివాన అణిగేదాకా దట్టమైన చెట్టు నీడన ఆగి తిరిగి నడక మొదలెట్టారు. నాలుగు అడుగులు నడిచారో లేదో యమకింకరులు లాంటి దొంగలు దుడ్డుకర్రలతో వచ్చి మిమ్మల్ని తన్నమంటారా లేక మీ మూటలు ఇస్తారా అని బెదిరించారు. వాళ్ళు కిక్కురు మనకుండా మూటలన్నీ వాళ్ళ పరం చేసి కట్టుగుడ్డలతో మిగిలిపోయారు. ప్రయాణంలో భారంగా ఉండే మూటలు లేకపోవటంతో ఆ రోజు ప్రయాణం వారికి చాలా తేలికగా సాగిందిట. సాయంత్రానికి ఒక ఊరు చేరి అక్కడ గ్రామస్తులకు తాము పడిన ఇబ్బందులన్నీ చెప్పుకున్నారు. ఆ గ్రామస్తులు వీరి మీద జాలిపడి ఆ రాత్రి వంటకు కావలసిన సంబారాలు, పాత్రలు ఇవ్వగా ఎలాగో అలాగ వంట చేసుకుని అర్ధరాత్రికి భుజించారు. వేళ తప్పి ఆహారం తీసుకోవటం వలన, వర్షంలో తడిచేయటం వలన, గాలి మార్పు ప్రభావం, ఇతర కారణాలు అన్నీ కలిసి వాళ్లలో కొందరికి అతిసారం పట్టుకుంది. సత్రం వాళ్ళు వారిని వెళ్ళగొట్టారు. అందుకు కారణం ఆ సత్రంలో రోగాలు ఉన్న వాళ్ళని ఉండనివ్వరు. వెళ్ళగొట్టిన తరువాత వీళ్ళు ఎక్కువ దూరం పోలేక మసీదు చేరుకున్నారు. అది తెలిసి మహమ్మదీయులు త్వరగా అక్కడికి వచ్చి ఆ రోగుల్ని నడివీధిలో ఈడ్చి కొట్టారు. తెలియక కొంతమంది అక్కడున్న ఊరి చెరువులో బట్టలు ఉతుక్కున్నారు. అలా చేసినందుకు రాజభటులొచ్చి అధికార ధిక్కారం చేశారని శిక్షించారు. ఇలా ఆ ఊళ్ళో పది రోజులు ఉండవలసి వచ్చింది. మా తాత వెంట వెళ్ళిన వారిలో కొంతమందికి పడినటువంటి ఈ ఇబ్బందులన్నీ కూడా కాశీయాత్ర అంటే విరక్తిని కలిగించాయి.
ఒంటిలో కొంచెం జవసత్వాలు సమకూరిన తరువాత మా తాత ఈ విధంగా అనుకున్నాడు. జ్ఞానం ఉన్న వాళ్ళకి మోక్షం ఇంటి దగ్గరున్నా కలగకపోదు. కాశీ వెళ్ళే మోక్షం పొందనక్కర్లేదు. జ్ఞానం లేనప్పుడు నీటికాకులు మునిగినట్లు ఎన్ని తీర్థాల్లో మునిగినా ఒకటే. నేరస్తులలాగా కారాగారంలో పడ్డాం, మహమ్మదీయుల చేత దెబ్బలు తిన్నాం, అందరి చేత ఈడిపించుకోబడ్డాం. అయ్యయ్యో, ఈ కష్టాలు తలుచుకుంటూ ఉంటే గుండె పగిలిపోతోంది. బతికుంటే పుణ్యం సంపాదించుకోవటానికి చాలా మార్గాలే ఉన్నాయి. ఇంటికి పోదాం పదండి అని మా తాతగారు చెప్పగా అందరూ కూడా ఆయన చెప్పినట్లుగా ప్రయాణం విరమించుకుని వెనక్కి వచ్చారు. కొందరు ఆయన మాట పాటించక ఇంత దూరం వచ్చాం కదా అని ముందుకే సాగిపోయారు. మా తాతగారు మరికొందరు ఆరు మాసాలకు ఇల్లు చేరుకుని ఇంకో మూడు నెలలకు కానీ తిరిగి మామూలుగా అవలేకపోయారు. కాశీకి పోయిన పది మందిలోనూ ఎనిమిది మంది దారిలోనే మరణించారు. మిగిలిన ఇద్దరు చాలా కష్టం మీద కాశీకి చేరారు. తిరిగి వస్తూ దారిలో వారు కూడా మృతి చెందారుట. ఆ సమాచారం కూడా చాలా కాలానికి కానీ తెలియలేదు. ఈ కథను మా తాతగారు ఎప్పుడు కూడా మాకు చెబుతూ ఉండేవారు అని అతడు ముగించాడు. బావుంది నాయనా, నేను రాను నీతో అని ఒక మాట చెప్తే సరిపోయేది కదా, ఇంత కథ ఎందుకు చెప్పావు అని పలికి అతన్ని వదిలి ఇంకొక వ్యక్తి దగ్గరకు వెళ్ళి తన కాశీయాత్రను గురించి చెప్పగా ఆ వ్యక్తి కూడా కాశీ ప్రయాణం పట్ల నిరుత్సాహాన్ని ప్రకటించాడు. ఎంతమందిని అడిగినప్పటికీ అందరూ తిరస్కరించటం చేత రత్నసిద్ధునికి మనసులో పరితాపం కలిగింది. ఇంకా బ్రాహ్మణులందరూ కాదంటే కాదనవచ్చుగాక, ఇతర జాతుల వారిని కూడా అడిగి చూస్తాను అనుకుని ఈశ్వర అనుగ్రహం ఉంటే ఎవరో ఒకరు ఒప్పుకోకపోరు అని ఆశపడి కనపడిన వాళ్ళనందరినీ కాశీ వస్తారా అంటూ అడుగుతూ తిరగసాగాడు. తమ ఊళ్ళోనే కాక చుట్టుపక్కల ఊళ్ళన్నీ కూడా యాత్రా సహాయకుడి కోసం అన్వేషిస్తూ రంగాపురం అనే ఊరికి దగ్గరగా ఉన్న చిట్టడవిని చేరుకున్నాడు. అక్కడ ఒక చోట తలకు చెవులకు అడవి పూలు ధరించి ఒక పొగరుబోతు ఆబోతు నెక్కి దాన్ని చిత్ర విచిత్ర గతులతో నడిపిస్తూ పశువులను అదిలిస్తూ పిల్లను గ్రోవి ఊది పశువుల్ని మళ్ళీ మందలో చేరేలా చేస్తూ భుజం మీద ఒక పొడుగాటి కర్రను ధరించిన పశువుల కాపరిని చూశాడు. వాణ్ణి, ఒరి నీవు ఎవరు, ఇటురారా అని పిలిచాడు. వాడికి కోపం వచ్చింది. ఏమయ్యో ఓరి ఓరి అంటున్నావు, నీకు నోరేమైనా తీటగా ఉందా, నన్నేమనుకుంటున్నావు, మా పెద్ద కాపు సైతం నన్ను అలా పిలవడు తెలుసా అంటూ దగ్గరకొచ్చి మరీ అడిగాడు. ఓరి అన్నంత మాత్రాన నీకు అంత కోపం ఎందుకురా అన్నాడు రత్నసిద్ధుడు. అదిగో మళ్ళీ అలాగే అంటున్నావు అన్నాడు మళ్ళీ కసుమంటూ ఆ గొల్లవాడు. సరే అబ్బాయి, నీ పేరేమిటి, నీ కులమేమిటో చెప్పు, అలాగే పిలుస్తాను అన్నాడు రత్నసిద్ధుడు. సరే, మొదటే అలా అడగచ్చు కదా, గొల్లవాళ్ళు అంటే అంత లోకువా, నా సంగతి తర్వాత, ముందుగా నీ పేరు కులము చెప్పు అన్నాడు. నా పేరు రత్నసిద్ధుడు, నా కాపురం కొల్లాపురి, బ్రాహ్మణుడిని. నీవు బేమ్మడివైతేమి బోడుగుండేమి, మా బేమ్మడిలాగున లేవే అన్నాడు పరిశీలనగా చూస్తూ ఆ గొల్లవాడు. మీ బ్రాహ్మడు ఎలా ఉన్నాడో చెప్పు.
మా బేమ్మన గురువులోడికి ఈతరుప్పులా జుట్టుంటుంది, పొలిమేర రాతి మీద వేసిన కొంగరెట్టలాంటి బొట్టు, మెడ మీద చేపి మీసాల వంటి దారాలు వేసుకుని వంకర బూరాలతో సంవత్సరానికోసారి వచ్చి ఎవరినో ఒకరిని కాల్చి మరీ వెళ్తాడు. వాడిలాగా నువ్వులేమేమి? ఓహో వారా, వాళ్లను వైష్ణవులంటారు, మేము వైదికులములే. ఆహా అలాగా, మీకు భుజం మీద దారాలు ఉండవా? అవి దారాలు కాదు, యజ్ఞోపవీతాలు. బ్రాహ్మణుల్లో నేను సన్యాసిని కనుక నాకు ఉండవు. సన్యాసి అంటే తప్పు మాట కదా. తప్ప అలా అని నీకెవరు చెప్పారు అన్నాడు రత్నసిద్ధుడు. నేనేమైనా తప్పు చేసినప్పుడు మా పెద్ద కాపు నన్ను సన్నాసి వెధవాని తిడతాడు, అందుకని అది తప్పేమో అనుకున్నాను. సన్యాసి అంటే పెళ్ళాం బిడ్డలు లేనివాడు అని అర్థం, ఒంటరిగా తిరిగేవాడు అని అర్థం. అన్ని సంగమాలు విడిచినవాడు సన్యాసి అని చెప్పాడు రత్నసిద్ధుడు. అయితే మీరు పెళ్లి చేసుకోలేదా అండి అని అడిగాడు గొల్లవాడు. మేము అసలు పెళ్ళే చేసుకోలేదు అన్నాడు రత్నసిద్ధుడు. ఇంతకు నీది ఏ పేరు, ఏ కులము అని అడిగాడు రత్నసిద్ధుడు. నా పేరు కోటప్ప. ఇదిగో ఈ అడవి దాపునే ఉన్న రంగాపురం మా ఊరు. గోపవాళ్ళం అంటే గొల్లోళ్ల చిన్నవాణ్ణి అన్నమాట. మరి నీకు తల్లిదండ్రులున్నారా? లేరండి, నా చిన్నప్పుడే పోయారు. మరెవరి దగ్గర ఉంటున్నావు? రంగాపురం పెద్దకాపు గారి దగ్గర ఉంటున్నాను. ఆయన ఏమిస్తాడు? అన్నము బట్ట ఇస్తూ నన్ను ఆయనే చూస్తున్నాడు. ఇదంతా వాళ్ల పొలమే అని అక్కడ ఉన్న చిట్ట చివరి వరకు కనిపిస్తూ ఉన్న భూమిని చూపించాడు. అది చాలా విశాలంగా ఉంది. వాళ్ళ ఇంటికి వెళ్ళండి, మీకు ఆయన మంచి స్వయం పాకం ఇస్తారు అని అడగకుండానే చెప్పాడు. ఈ మాటను బట్టి ఈ కోటప్ప అనే గొల్లవాడు చాలా అమాయకుడని, పరోపకార బుద్ధి కలిగిన వాడని రత్నసిద్ధుడికి అర్థమయ్యింది. అతనిని తనకి తోడుగా రమ్మంటే వస్తాడేమో అని కూడా అనిపించింది. నీకు పెళ్ళైందా నాయనా? కాలేదు. కోటప్ప, నిన్నొకటి కోరతాను, అది చేస్తే నాకు ఉపకారం చేసిన వాడివవుతావు. నేను మీకు చేసే ఉపకారం ఏమిటండి? నేను కాశీ వెళ్తున్నాను, అది చాలా పుణ్యభూమి. అక్కడికి పోయి గంగలో స్నానం చేసి విశ్వనాథుణ్ణి దర్శించి ఒక్క రాత్రి అక్కడ నివసించినా మళ్లీ జన్మలో మహారాజే పుడతారట. మనుషులు, పక్షులు, మృగాలు, చివరికి పురుగులు సైతం ఆ గంగా నదిలో మునిగితే ముక్తి ఖాయమట. అలాగా, అంతటి మహాత్యం ఉన్న కాశీ దర్శించాలని నాకు చాలా కుతూహలంగా ఉంది. నాకు తోడుగా నువ్వు కూడా వచ్చావంటే నీకు మీ పెద్దకాపు ఇచ్చినట్లే అన్ని అన్న వస్త్రాలు ఇచ్చి, ఏది అడిగితే అది ఇచ్చి, నీకు ఇష్టమైన ఎన్నో రకాలైన చిత్రమైన కథలు కూడా చెబుతాను. అది సరే, కానీ నువ్వు ఇదివరకు ఏమైనా కథలు విన్నావా? గోపకుడికి కథలంటే చాలా ఇష్టం. కోటప్ప అంతకుముందు పల్లెటూళ్ళలో చెప్పుకునే ఒకటి రెండు కథలు వినటమే తప్ప అత్యద్భుతమైన కథలను విన్నవాడు కాదు. అందుకే రత్నసిద్ధుని ప్రశ్నకు ఏవో పాండవ కథలంటే, వరహావతార కథలంటే, కాపమ్మ కథలంటే ఇలాంటివే కానీ మరి వినలేదు అని నిజాయితీగా చెప్పేశాడు. అవునా, మరి నేను చెప్పినది నీకు జ్ఞాపకం ఉంటుందా అని అడిగాడు రత్నసిద్ధుడు. నాకు కథలంటే చాలా ఇష్టం. నాకు తెలిసేలాగా అర్థమయ్యేలాగా చెప్తే జ్ఞాపకం ఉంటుంది. కానీ గొడవ గొడవగాను పెద్ద పెద్ద మాటలతోనూ చెప్తే జ్ఞాపకం మాట ఎలా ఉన్నా అర్థమే కాదు. ఓహో అలాగా అని ఇంక ముందు వీడికి నేను చెప్పబోయే కథలేమైనా వీడు మర్చిపోకుండా అర్థం చేసుకోగలిగేలా ఉండుగాక అని వాడి శిరస్సు మీద తన కుడి చెయ్యి ఆనించి గ్రహణశక్తి సంపూర్ణంగా కలిగించి కాశీ మహాత్మ్యపు కథను ఇలా చెప్పసాగాడు రత్నసిద్ధుడు. కాశీపుర మహిమను తెలిపే కథ. గోపా వినుము. పూర్వం త్రిలోక సంచారి అయిన నారదుడు తీర్థయాత్రలు చేస్తూ ఎన్నో పుణ్యక్షేత్రాలలో ఉన్న నదుల్లో స్నానం చేస్తూ ఒకసారి వింధ్యపర్వతం ఉన్న చోట అడవి దగ్గరకు వచ్చాడు. అక్కడ కోయిలలు చిలుకలు పాటలు పాడుతూ మధుర ఫలాలతో నిండి ఉన్న చెట్ల నుంచి వీచే చల్లని గాలులకు ఆహ్లాదం చెందుతూ ఉన్నాడు. అప్పుడు వింధ్యపర్వత రాజు ఒక జంగమ రూపంలో ఎదురయ్యి ఆ దేవమునికి స్వాగతం చెప్పాడు. అర్ఘ్యం పాద్యం ఇచ్చాడు. సత్కారాలు అయిన తరువాత నారదుడు విశ్రమించి ఉండగా ఈ విధంగా అడిగాడు. మునీంద్ర, నాకు ఒక సందేహం. లోకంలో లెక్కకే రాని కొండలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ పోగా ఇప్పటికీ అన్నింట్లోనూ నాకు సాటి వస్తూ మేటిది గొప్పది అనిపించుకున్న వాటిలో హటకాచలం అనేది ఒక్కటే ఉంది. మీరు పక్షపాతం లేకుండా ఆ మేరు పర్వతం గొప్పదో నేను గొప్పవాడినో చెప్పి తీరాలి అని అడిగాడు. అప్పుడు నారదుడు కొంచెంసేపు మౌనంగా ఉండి ఒక నిట్టూర్పు విడిచి, ఆ మధ్య నేను మేరు పర్వతాన్ని సందర్శించాను. అప్పుడు ఆ పర్వతం తనకెవరూ సాటి లేరని చెప్పింది. మీ ఇద్దరికీ గల తేడా ఎవరికి చెప్పటానికి వీలవుతుంది అని ఆ కలహాల మారి వెళ్ళిపోయాడు. ఆ మాటకు వింధ్యపర్వతం చాలా కలత చెంది, మేరుపర్వతానికి ఇంత గర్వమా, దాని గర్వం ఇప్పుడే అణచాలి అనుకుని అది చాలా అసాధారణంగా పైకి పెరిగింది. దానితో సూర్యుడికి చంద్రుడికి తిరగటానికి ఆటంకం ఏర్పడింది. ఫలితంగా కొన్ని దేశాలలో చీకటి, కొన్ని దేశాలలో ఎండ, కొంత భూమి మీద మంచు, కొన్ని ప్రాంతాల్లో చీడపీడలు బాధలు అధికమైపోయాయి. భూలోకంలో ఉండే ఒక పర్వతం వలన ఈ విధంగా సమతౌల్యం దెబ్బతినటంతో ముల్లోకాలకు అధిపతి అయిన ఇంద్రుడు ఆలోచన చేశాడు. ఇంతలో దేవతలు కూడా అక్కడికొచ్చి వింధ్యపర్వతం యొక్క ఆగడాన్ని గురించి విన్నవించుకున్నారు. ఈ విపరీతం చక్కబడాలంటే అది అగస్త్యుని వల్లనే అవుతుంది. ఆయన తన భార్య అయిన లోపాముద్రతో సహా కాశీపురంలో నివసిస్తున్నాడు. మహాశివభక్తుడు. వింధ్యుణ్ణి వంచాలంటే ఆ మహర్షికి మాత్రమే సాధ్యం అన్నాడు. అప్పుడు దేవతలంతా కాశీ చేరుకున్నారు అని రత్నసిద్ధుడు కాస్త ఆగి, గోపాల, ఇంత మటుకు చెప్పిన కథ నీకు అర్థమయ్యిందా అని అడిగాడు.
గోపుడు చాలా ఆనందంగా తలూపుతూ, బాగా అర్థమయ్యింది, కానీ నాకొక సందేహం స్వామి. కొండలు బండలు ఎక్కడైనా మనుషుల్లా మాట్లాడతాయా? వాటి ఇష్టం వచ్చినట్లు అవి ఎలా పెరుగుతాయి? చాలా వింతగా ఉంది అన్నాడు. మంచి ప్రశ్నే వేశావు. దీన్ని బట్టి నువ్వు శ్రద్ధగా కథ వింటున్నావని, అర్థం చేసుకుంటున్నావని నాకు అనిపిస్తోంది. అది ఎలా జరిగిందో చెప్తాను విను. భూలోకంలో కొన్ని గొప్ప పర్వతాలకు రూపాన్ని ధరించే శక్తి ఉంది. అవి భార్య పుత్రులతో కాపరాలు చేస్తూ ఉన్నట్లు కూడా కొన్ని గ్రంథాల్లో రాయబడి ఉంది. హిమాచలం సంగతి నీకు తెలిసే ఉంటుంది. శివుణ్ణి పెళ్లి చేసుకున్న పార్వతి ఆ హిమవత్ పర్వతం రాజు కూతురే అని నీకు తెలిసే ఉంటుంది. నువ్వు ఆ కథ ఎప్పుడైనా విన్నావా? వింధ్యపర్వతం కూడా ఆ కోవలోనిదే అని వివరించాడు. ఓహో, అలా అన్నమాట, అయితే నాకు తెలిసింది అన్నాడు గోపాలుడు. అయితే తర్వాత కథ చెప్తాను విను మరి అంటూ రత్నసిద్ధుడు ఈ విధంగా చెప్పసాగాడు. సరే, తర్వాత కథ. ఇంద్రుడు మొదలైన దేవతలంతా కాశీ వెళ్ళారు. ఎందుకోసమంటే అగస్త్యుణ్ణి ప్రార్థించి వింధ్యరాజు గర్వాన్ని అణిపించటానికి. సరే, వింధ్యరాజు కారణంగా కాశీ చూసే భాగ్యం కలిగిందనుకుంటూ సంతోషంగా గంగలో స్నానం చేసి విశ్వనాథుణ్ణి దర్శించుకుని అన్నపూర్ణను అర్చించి భైరవాదుల పాదాలకు మురుకులు పెట్టి కాశీలో వెలిసిన సకల శివలింగాలను ఆరాధించి అగస్త్యుని ఆశ్రమాన్ని వెతుక్కుంటూ దేవతల గణాలు ఆయన ఆశ్రమాన్ని చేరుకున్నారు. దేవలోకం నుంచి దేవతలు తన కోసం వెతుక్కుంటూ రావటం ఆ మహర్షికి ఎంతో ఆనందాన్ని కలిగించింది. అగస్త్యుడు వాళ్ళందరికీ సత్కరించాడు. వారికి దర్భాసనాలు వేశాడు. అందరూ స్థిరంగా కూర్చున్నాక చేతులు జోడించి వారెందుకు వచ్చినది కారణం అడిగాడు. అప్పుడు దేవతలంతా విషయం చెప్పమన్నట్లు బృహస్పతి వైపు చూశారు. అప్పుడు ఆయన వింధ్యరాజు వలన ఏర్పడిన ఉపద్రవాన్ని చెప్పి తమని కాపాడవలసినదిగా అగస్త్యుణ్ణి ప్రార్థించారు. అగస్త్యుడు సరేనని వాళ్లను పంపించివేశాడు. అగస్త్యుడికి కూడా కాశీలో నివసించటం చాలా ఇష్టం. ఆ కాశీ విశ్వనాథుణ్ణి అనుక్షణము సేవించుకుంటూ ఉండటం, ఆయన సన్నిధానంలో గడపటం ఆయనకు ఎంతో ఇష్టమైన పని. కానీ దేవతల కోరిక తీర్చటం కోసం అగస్త్యునికి కాశీ నివాసానికి అంతరాయం కలిగింది. ఆయన దానికి ఎంతో చింతించాడు. అయినప్పటికీ తన భార్య అయిన లోపాముద్రతో సహా ప్రయాణ సన్నాహాలు చేసుకున్నాడు అగస్త్యుడు. కాశీపురానికి మూడుసార్లు ప్రదక్షిణలు చేసి, గంగాభవాని, నీ చల్లని నీడ విడిచి వేరే దేశం పోతున్నాను, ఆజ్ఞ ఇప్పించు. అన్నపూర్ణ, నీ చేతి భిక్ష వదులుకుని వేరే చోటికి పోతున్నాను, దయచూడు తల్లి అంటూ అక్కడ దేవతలందరినీ పేరు పేరున ప్రార్థించాడు. కానీ అతడికి కాశీని వదిలి వెళ్ళటానికి మనసు రావటం లేదు. వెళ్ళక తప్పదు. ఇలా రత్నసిద్ధుడు చెప్తూ ఉండగానే కోటప్ప ఇలా అన్నాడు. అయ్యా, ఆ ఊరు వదలటానికి ఆయనకు అంత బాధ దేనికి? పని పూర్తయ్యాక తిరిగి రావచ్చు కదా అని అడిగాడు. నీ ప్రశ్నకు జవాబు ముందు నేను చెప్పబోయే కథలో అర్థమవుతుందిలే, విను అంటూ కథను కొనసాగించాడు రత్నసిద్ధుడు.
భార్యాసమేతుడై అగస్త్యుడు వింధ్యరాజు దగ్గరకు వెళ్ళేసరికి ఆ వింధ్యుడు గర్వం వదిలిపెట్టి గురుభక్తితో వినయంగా వంగి అగస్త్యునికి పాదాభివందనం చేశాడు. వింధ్యపర్వతం అలా తగ్గేసరికి సూర్యుడు చంద్రుడు యొక్క గమనానికి అవరోధం తొలగిపోయింది. లోకంలో జరిగిన ఉపద్రవాలన్నీ అణిగిపోయాయి. అంతటా ఆ ముని కూడా, నాయనా, మేము దక్షిణ దేశ యాత్ర నిమిత్తం వెళ్తున్నాము. మేము వచ్చేదాకా నువ్వు ఇలాగే వంగి ఉండు. అలా కాని పక్షంలో నా తప ప్రభావానికి నీవు గురి కావలసి వస్తుంది అన్నాడు. లోపాముద్రను తీసుకుని అగస్త్యుడు దక్షిణ దేశం వైపుగా వెళ్ళిపోయాడు. అందువల్లనే అతడు తిరిగి కాశీ వెళ్ళలేకపోయాడు. వింధ్యుణ్ణి యథాతథ రీతిలోనే ప్రతిష్ఠించిన వాడయ్యాడు. తర్వాత ఏం చేశాడు అని కుతూహలంగా గోపాలుడు అడిగాడు. అప్పుడు రత్నసిద్ధుడు మళ్ళీ ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. భద్రాచలం, పుష్పాచలం, ధవళాచలం మొదలైన పర్వతక్షేత్రాలన్నీ తిరిగి శ్రీశైలం చేరాడు. ఆ శ్రీశైల క్షేత్రం యొక్క గొప్పతనాన్ని లోపాముద్రకు ఈ విధంగా వివరించాడు. మల్లికార్జునుడు ఇక్కడ భ్రమరాంబాదేవితో విహరిస్తూ ఉంటాడు. ఈ పర్వతం నుంచే పాతాళగంగ పేరుతోటి కృష్ణానది ప్రవహిస్తుంది. ఈ శ్రీశైల శిఖరాల మీద అనేక రకాలైన ఓషధులు, నిధులు, పుణ్యతీర్థాలు, మహాలింగాలు, అనేక రకాల మృగాలు కనిపిస్తుంటాయి. ఇక్కడున్న రాళ్లన్నీ శివలింగాలే. ఇక్కడ ఉండే చెంచులందరూ కూడా మహర్షులే అన్నాడు అగస్త్యుడు. లోపాముద్ర భర్తకు నమస్కరించి, స్వామి, దర్శన మాత్రం చేతనే ముక్తిప్రదమైన ఈ క్షేత్రం ఉండగా మరణించాక కానీ ఎప్పుడో మోక్షం ఇవ్వని కాశీకి వెళ్ళి కష్టాలు ఎందుకు పడటం? మీరు పాతాళగంగలో స్నానం చేస్తూ కాశీ వియోగం వలన కలిగిన సంతాపాన్ని చల్లార్చుకుంటూ ఇక్కడే సుఖంగా ఉండొచ్చు కదా అని సందేహాన్ని వెలిబుచ్చింది. అగస్త్యుడు ఆమెను మెచ్చుకుంటూ, ఒక ఇతిహాసం ద్వారా నీకు ఈ సందేహానికి సమాధానం చెప్తాను అంటూ ఈ విధంగా ఈశ్వర శర్మ కథను చెప్పసాగాడు. మధుర అనే పట్నంలో ఈశ్వర శర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు అనేక విద్యల్లో ప్రవీణుడు. అతనికి పండితుల్లో రాజు అనే బిరుదు కూడా ఉంది. ఎంతోమంది పుత్రులు కలిగారు. యవ్వనం గతించి వృద్ధాప్యం చేరువవుతూ ఉండగా, ఇంతవరకు ఐహిక సుఖాల కోసం కాలాన్ని గడిపేశాను. కొద్దిగానైనా ఆముష్మికం సంపాదించుకోలేకపోయాను. సిరి సంపదలు అశాశ్వతాలు. ఈ శరీరం చంచలమైనది. అన్నీ తెలిసి కూడా అజ్ఞానంలోనే ఉండిపోయాను. ఇప్పటికైనా తెలిసింది కనుక పుణ్యతీర్థాలు సందర్శించి జ్ఞానం సంపాదించుకుంటాను అని నిశ్చయించుకుని తాను సంపాదించిన సొత్తునంతా కొడుకులకు పంచి ఇచ్చి ఒక శుభముహూర్తాన ఇంటి నుంచి బయలుదేరి ఎన్నెన్నో కష్టాలు పడి ప్రయాణం చేసి కాశీపురం చేరాడు. కాశీపుర మహిమను అంతకుముందే విని చదువుకున్న వాడవటం వలన అక్కడ గంగా స్నానం, విశ్వనాథ దర్శనం మొదలైనవన్నీ చేసుకున్నాక ప్రయాగ వెళ్ళాడు. అక్కడ నుంచి గయా, ఉజ్జయిని, అయోధ్య, ద్వారవతి, హరిద్వారం దర్శించాడు. హరిద్వారాన్నే మాయాపురం అని, ముక్తిద్వారం అని కూడా అంటారు. హరిద్వారంలో గల తీర్థదేవతల్ని, చంద్రశేఖరుని మహానిష్టతో మూడు రోజుల పాటు పూజించాక ఒకరోజు వండుకున్న ఆహారాన్ని భుజించలోగానే ఏ విధమైన బాధ లేకుండా సునాయాసంగా మరణించాడు. అతనికి ఊర్ధ్వలోకాలు, ముఖ్యంగా విష్ణు సాయుధ్య ప్రాప్తి లభించింది. బ్రహ్మలోకం సమీపిస్తూ ఉండగా ఈశ్వర శర్మ గురించి దైవభటులు ఎంతో గొప్పగా చెప్పగా అతణ్ణి బ్రహ్మ ఈసడించినందుకు కారణం అడుగగా విష్ణు కింకరులు, అయ్యా, నువ్వు ఎంతో పుణ్యాత్ముడివని మేము చెప్పినప్పటికీ నువ్వు కాశీలో ప్రాణం విడవనందున ఆయన ఒప్పుకోలేదు. దీనిని బట్టి కాశీలో ప్రాణం విడవని వారు ఎంత పుణ్యాత్ములైనప్పటికీ పునర్జన్మ లేని ముక్తిని పొందలేరు అని వివరించారు. ఆ తరువాత ఈశ్వర శర్మ చాలా కాలం పాటు విష్ణులోకంలో సుఖభోగాలు అనుభవించాడు. తరువాత రాజుగా పుట్టి పుణ్యం ఆర్జించి చివరకు కాశీలో దేహాన్ని విడిచిన కారణంగా శివుడిలో సాయుధ్యం పొందాడు. అతడికిక పునర్జన్మ అన్నదే లేదు. ఇతర క్షేత్రాలకు కాశీకి ఉన్న తేడా ఇదే. లోపాముద్ర, ఈ కథను విన్నావు కదా, నీకు సందేహం తీరిందా అని భార్యకు కాశీవాసిగా కాశీ యొక్క వాసి గురించి వివరించి తాను అక్కడ చివరి దశ గడపలేకపోయిన తన దురదృష్టానికి దుఃఖిస్తున్నాను అన్నాడు అగస్త్యుడు. గోప, కాశీ మహిమ విన్నావు కదా. ఐదు క్రోసుల వైశాల్యం గల ఈ క్షేత్రానికి గంగ ఉత్తరవాహినిగా ఉంది. అన్నపూర్ణ, విశ్వేశ్వరుడు ప్రధాన దేవతలు. బిందుమాధవస్వామి క్షేత్రపాలకుడు. మణికర్ణిక ముఖ్యమైన తీర్థఘట్టం. ఈ పురమహాత్మ్యాన్ని సంక్షిప్తంగా చెప్పినా సంవత్సరం పాటు చెప్పవచ్చు. ఇప్పటికే చాలా పొద్దెక్కింది. నాకు నువ్వు తోడుగా వస్తావా రావా అని అడిగాడు మణిసిద్ధుడు. అంతవరకు ఉన్న కోపము, అతిశయం, పొగరు తగ్గి ఆ గొల్లవాడు వినయ విధేయతలు ఉట్టిపడగా రత్నసిద్ధుడికి వందనం చేశాడు. ఆయన వలన ఆ గోపకుడికి అసాధారణమైన గ్రహణశక్తి సునాయాసంగా లభించింది. అందుకు గోపుడే ఆశ్చర్యపోయాడు. కాశీ ప్రయాణం చేసి తీరాలని ఉత్సాహంగా కూడా ఉన్నాడు. రత్నసిద్ధుడు తనకు కరువు తీరా కమ్మని కథలు వినిపించగల సమర్థత ఉన్నవాడు. అది అన్నిటికంటే ముఖ్యంగా వాణ్ణి కాశీ ప్రయాణానికి పురికొల్పింది. అదే మాటను వాడు స్పష్టంగా చెప్పాడు. అయ్యవారు, నాకు తాము చెప్పే కథా విశేషాలు ఎంతో ఉత్సాహాన్నిస్తున్నాయి. కానీ ఒకటి వినండి. మొదటి నుంచి నాకు కథలంటే ఎంతో ఇష్టం. నేను మీతో వచ్చేటప్పుడు మధ్యదారిలో ఏదైనా ఒక వింత కనపడితే నేను ఎన్నైనా ప్రశ్నలు అడిగినప్పుడు కోపగించుకోరాదు. ఆ వింత వెనక ఉండే కథ అంతా నాకు చెప్పాలి. అలా చెప్తేనే నేను మీతో కాశీ రావటానికి సిద్ధం. తీరా వచ్చాక మీరు కథలు చెప్పనంటే అక్కడి నుంచి వెనక్కు తిరిగి వచ్చేస్తాను. ఇది నా కోరిక. మీరు దీనికి ఒప్పుకుంటే నేను మాట తప్పకుండా వస్తాను అని వేడుకున్నాడు. దానికి ఆ యతీంద్రుడు చాలా సంతోషించాడు. గోపా, ఇదే కదా నీ కోరిక. ఇలాంటి ప్రశ్నలు వంద వేసినా సరే ఆ నూరింటికి విచిత్రమైన కథలు నీకు జవాబుగా చెప్తాను, సరేనా? ఏ విధమైన సందేహాలు పెట్టుకోకు. మీ యజమానితో నువ్వు చెప్పి తొందరగా తిరిగిరా అనగానే గోపాలుడు ఆ సంగతి తన యజమానికి చెప్పి ఒప్పించి కావలసిన సామాగ్రి అంతా కావడిగా కట్టి రత్నసిద్ధ యతీంద్రుని వెంట ఒక శుభముహూర్తాన కాశీకి ప్రయాణమయ్యాడు. వారు త్వర త్వరగా నడుస్తూ తొందరలోనే మొదటి మజిలీకి చేరుకున్నారు. కాశీయాత్ర కథలు మొదటి మజిలీ కథ తరువాయి భాగంలో చెప్పుకుందాము. నమస్కారం.